ఓ పెద్ద మనిషి మాకు వచ్చి చెప్పాడు, ఈ కుల నిర్మూలన అనేటువంటి ఆశయం మీరు చెప్తా ఉన్నారు, మీరు చాలా దుర్మార్గులు. ఎవరు కుల నిర్మూలన గురించి మాట్లాడుతున్నారో వాళ్ళ కులం వల్ల చాలా అడ్వాంటేజ్ వచ్చింది, అందుకే మాట్లాడుతున్నారు అని మా అభిప్రాయం అని ఓ కుల ఉద్యమాల్లో పనిచేసే పెద్ద మనిషి చెప్పాడు. నేను చెప్పాను, నిజమే కావచ్చు మీరు చెప్పింది, కానీ మాకు ఎవరైతే ఈ నినాదాన్ని ఇచ్చాడో మా వరుసలో కొంచెం ముందున్నాడు ఆయన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన కుల నిర్మూలన నినాదం ఇచ్చాడు, మరి ఆయనకి ఏం అడ్వాంటేజ్ వచ్చింది మాకు తెలియదు. కుల నిర్మూలన నినాదం ఇచ్చింది ఆయన మాకు. ఈ గోడల్ని బద్దలు కొడతాం మేము, ఈ గోడ ఎక్కడ ఉందని వెతుకుతున్నాం మేము. కుల నిర్మూలన ఎలా జరగాలి? కులం మతంలో ఉంది, నీ మంత్రాల్లో ఉంది, నీ పెళ్లిళ్ళలో ఉంది, అసమానత ఉంది. అంబేద్కర్ మనుస్మృతి తగలబెట్టాడు. మేము మనుస్మృతి తగలబెడుతున్నాం ప్రతి ఏడాది. మనుస్మృతి రాగలేదు జై భారత్. ఎందుకంటే అంబేద్కర్ భుజాల మీద కూర్చోబెట్టుకున్నాడు అంబేద్కర్ మమ్మల్ని. మేము ఇంకొంచెం దూరం చూడగలుగుతాం. అంబేద్కర్ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళమంటే రథాన్ని అక్కడ ఆపడం కాదు. అందుకని మేము అన్ని మతాల్లో వివక్షల్ని, అన్ని మతాల్లో అసమానతల్ని బహిరంగంగా తగలబెడుతున్నాం. ఎక్కడ అసమానతలు తగలబడాల్సిందే, ఒక మతాన్ని పరిమితం చేయట్లే మేము. ఎందుకంటే ఈ విప్లవం ఆగేది కాదు. ఇవాళ కుల నిర్మూలన అంబేద్కర్ ఇచ్చినటువంటి నినాదం ఏదైతే ఉన్నదో దీన్ని విస్తరిస్తాం, దీన్ని రాష్ట్రాలకు విస్తరిస్తాం, మండలాలకు తాలూకాలకు విస్తరించడమే కాదు మతాలకు విస్తరిస్తాం, అన్ని చోట్లకి ఈ అగ్నిని విస్తరిస్తాం.